ఆ, చాలా స్టెప్స్ తీసుకుంటున్నాము. ఆల్రెడీ రీసెంట్లీ కేసెస్లో one hundred sixty cases election ఈ ఎలక్షన్లో కట్టడం జరిగింది. దానిలో మోర్ దాన్ థర్టీన్ హండ్రెడ్ పర్సన్స్కి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, ఇప్పుడు వరకు all all more than four hundred persons మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఆ రౌడీ షీట్స్ ఇప్పుడు అది పొలిటికల్ రైటింగ్ రౌడీ షీట్స్ కాబట్టి అవి చాలా సీరియస్ రౌడీ షీట్స్ ఉన్నాయి. అట్లాంటి రౌడీ షీట్స్కి ఈజీగా క్లోజ్ చేయడానికి కూడా ఉండదు. చాలామందికి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. దీని ముందు చాలామంది బైండ్ ఓవర్ అయ్యారు. వాళ్ళు ఇప్పుడు బ్రీచ్ చేశారు. అంటే వాళ్ళు బైండ్ ఓవర్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏదో ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి వాళ్ళకి ఫర్ ఫ్యూచర్ ప్రొసీడింగ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు మన డిస్ట్రిక్ట్లో ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ సెవెంటీ అట్లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు తహసీల్దార్ దగ్గర వెళ్ళి అక్కడ వన్ టు టూ ల్యాక్స్ డబ్బు కట్టాలి. ఆ పరిస్థితి కూడా వచ్చింది. అది కూడా మనం గట్టిగా పర్సీవ్ చేస్తున్నాం. సో మనం పాత next last ten days ten fifteen డేస్లో ఏం జరిగింది, దానిలో మనం చాలా గట్టిగా యాక్షన్ తీసుకోవడం ఆ, తీసుకుంటున్నాము. చాలామంది భయపడి పారిపోయారు. నా నా నెక్స్ట్ గోల్ ఏముంది, ఈ ఫోర్త్ నాడు అండ్ సబ్సిక్వెంట్ ఫిఫ్త్, సిక్స్త్ అట్లాంటి డేస్లో ఏమీ ఇన్సిడెంట్ లేకుండా పీస్ఫుల్గా కౌంటింగ్ జరగాలి. సో దానికోసం మనం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ చాలా గట్టిగా ఇంప్లిమెంట్ చేస్తాము. ఫస్ట్ నుంచి చాలా గట్టిగా ఉంటాము మనం దాని గురించి. ఫోర్త్ నాడు థర్డ్ నైట్ ఎవరు ఎక్కడ బయటే ఉండడానికి లేదు. ఎ- ఎవరైనా ఇట్లా బయటే ఉండి వైలేట్ చేస్తే వన్ ఫార్టీ ఫోర్, వాళ్ళ మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఎవరు ఈ విక్టరీ ప్రొసెషన్స్, కేక్ కటింగ్ అట్లాంటి పార్టీ ఆఫీసెస్ దగ్గర వచ్చి సెలబ్రేట్ చేయడం అవి అన్ని దానికోసం కూడా ఏమీ పర్మిషన్ లేదు. Because అది కూడా violation of one forty four. So మనం చాలా స్ట్రిక్ట్గా ఉంటాము. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా స్టాండ్. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలామంది మిస్బిహేవ్ చేస్తున్నారు, చాలా పోస్టింగ్ పెడుతున్నారు. అట్లాంటి కూడా విషయాలు నా నోటీస్కి వస్తున్నాయి. రీసెంట్గా నర్సరావుపేటలో ఒక ఆ, అబ్బా అబ్బాయి ఒక ఛాలెంజ్ చేస్తూ ఒక వీడియో కూడా వైరల్ చేశాడు. ఆ వీడియో నా దృష్టికి వచ్చిన తర్వాత నేను వెంటనే కేసు కూడా కట్టాను. ఆ ముద్దాయికి హైదరాబాద్ నుంచి తీసుకొని అరెస్ట్ చేసి ఇక్కడ జైలుకి కూడా పంపడం జరిగింది.